మంచి రోజులు వస్తాయి, మంచి రోజులు వస్తాయి, మంచి రోజులు వస్తాయి అని చాలామంది కాంగ్రెస్ పార్టీ రాకముందు మురిసిపోయారు. అయితే మంచి రోజులు వచ్చాయా? పదవుల్లో కావచ్చు, కార్పొరేషన్లలో కావచ్చు, లేకపోతే ఇవి మనం ప్రస్తుతం ఉన్న పరిస్థితులు మనం గమనిస్తే కనుక మంచి రోజులు మంచి రోజులని గతంలో చెప్పారు. అవి నిజంగా మంచి రోజులా చెడు రోజులా? ఎవరికి న్యాయం జరిగింది, ఎవరికి న్యాయం జరగలేదు, అన్ని కులాల వారికి న్యాయం జరిగిందా లేదా, అసలు ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా ఆ కులాలకు అన్యాయం జరిగిందని గలం విప్పే కొందరు మిత్రులు ఉన్నారు. అన్న వాళ్ళందరినీ ఇప్పుడు ఇన్వైట్ చేశాను. మధు యాదవ్ అన్న, మల్లేష్ యాదవ్ అన్నగారు ఒకసారి రండి అన్న. అన్న మీకు ముఖ్యంగా అన్నగారు మీ ప్రతిదీ మేము సోషల్ మీడియాలో ఫాలో అవుతున్నాం, కొంచెం నిజమైన అన్న. అన్న చెప్పండి అన్న, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కార్పొరేషన్లకు కావచ్చు, లేకుంటే ముఖ్యమంత్రి కింద కొన్ని ఉండే పదవులు ఉంటాయి వాటిలో కావచ్చు, అసలు యాదవులకు అన్యాయం జరిగిందనే ఒక గలం మీరు విప్పుతూ వస్తున్నారు, అది నిజమా కాదా? అక్కడ నేను రాశాను, అందరూ రెడ్డిలే మంచి రోజు, ఒకసారి చూడండి అన్నయ్య.
అన్న ఉత్తమం ఏంటంటే మార్పు మార్పు మీరు అన్నట్టుగా మంచి రోజులు వచ్చినాయి అన్నారు, కానీ ఇలా మంచి రోజు బయట అంటున్నారు, అంటే ప్రజలు అంటున్నారు.
నేను అనట్లే మంచి రోజులని బయట అంటున్నారు,
ఈ ప్రజలు అన్నదారు నేను ఏమంటే మార్పు ఏం రాలేదన్న, అంతా పోయి బీసీ అణగదొక్కి రెడ్డిల రాజ్యం వచ్చింది.
అంతేనా?
ఇంతకుముందు ఏమో వెలుమదొరలు ఉన్నారు, ఇప్పుడేమో బీసీలు వచ్చారు, రెడ్డిలు వచ్చారు.
అవును, అది కాదు. రేవంత్ రెడ్డి ముందే చాలా సభల్లో చెప్పిండు. అప్పుడు ఏంటంటే రెడ్డి వర్గానికి రెడ్డిలు ఎవరుంటే వాళ్ళందరికీ 10 ఎకరాల జాగాలు ఉండాలని చెప్పిండు. అప్పుడు లేదా మీకు?
అవును, అప్పుడు ఏమన్నాడంటే ప్రజలు నమ్మిర్రు, ప్రజలు నమ్మి కేసీఆర్ చేసిన పాలన మీద విసిగిపోయి ఈ ఊకే అరాచకాలు వద్దని చెప్పేసి సరే ఏమైనా మార్పు రావాలా, తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, మార్పు వస్తే పేద ప్రజలకు బడుగు బలహీన వర్గాలకు ఏమైనా చేస్తారేమో అని ఉద్దేశంతో తీసుకొచ్చారు. కానీ
అంటే దీంట్లో మీకు ఒక్కట్లేదా? CM secretary G Chandrashekar
అన్న ఒక్కడు కూడా లేడన్నా చూడండి అన్న.
అన్న
Reddy, CM OCD Ajith Reddy, CSO Gummidi Chakravarthi Reddy, CPRO Ayodhya Reddy, CM intelligence chief Shri B Sridhar Reddy, advocate general Sudarshan Reddy, additional advocate general Rajinikanth Reddy, Hyderabad CP Srinivas Reddy, CM personal PA Jaipal Reddy, CM adviser Vem Narender Reddy, TSP chairman Mahender Reddy, governor Kota MLC.
CM Shivadhar Reddy,
వామ్మో వామ్మో, ఇందరు రెడ్డిలేనా?
అందరు రెడ్డిలే.
ఇంకేముందన్న అందరు రెడ్డిలే ఉన్నారు. ఇక మరి బీసీల పరిస్థితి ఏంది, ఎస్సీల పరిస్థితి ఏంది, ఎస్టీల పరిస్థితి ఏంది?
మరి ఓకే, అది పాలక వర్గం పక్కన పెడితే ఇది కార్పొరేషన్ నిన్నటి నిన్న 37 వచ్చాయన్న. ఆ 37లో మీ సమాజానికి చెందిన, మీ సామాజిక వర్గానికి చెందిన వారు ఎవరికన్నా అవకాశం వచ్చిందా?
రాలేదు, ఒక్కరికి కూడా రాలేదు.
ఒక్కరికి కూడా రాలేదన్న, ఒక్కరికి కూడా రాలేదన్న. అందులో మొత్తం ఏం తెలుసా, మొత్తం ఓసీలకే 17 ఇచ్చారు.
17.
ఓసీలకే 17, అందులో రెడ్లకు 12 13 ఉన్నాయి. అందులో కమ్మ, బ్రాహ్మణ, వెలమ వీళ్ళని తీసుకుంటే
ఒకసారి ఓసీ లెక్క పెడదాం. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 16 37లో సగానికి సగం వేరే వాళ్ళకే ఇచ్చిండు, అంటే ఓసీ
ఓసీలు 16 16 10 ఓసీలకు మొత్తం 17.
రెడ్డిలకే.
రెడ్లకే ఇచ్చిండు. ఇక బీసీలకు ఎంత ఇచ్చిండన్న? 1 2, 3, 4, 5 కాదా?
నేరెళ్ళ శారద ఆమె బీసీ కాదా? బీసీ బట్ ఆమె ఓసీని చేసుకుంది.
ఓ తోతానికి
అయితే ఇక్కడ కూడా
జగదీశ్వర్ రెడ్డి గారు, జగ్గారెడ్డి గారి మిస్సెస్ని చేసుకుంది, జగ్గారెడ్డి గారు చేసుకుంది.
10 కంటే తక్కువ ఇచ్చిండ్రు. అయితే వాస్తవానికన్నా జనాభా లెక్కల ప్రకారం మాత్రం ఎక్కువ మాత్రం బీసీనే ఉంటారు.
బీసీలే ఉన్నాం,
56% ఉన్నారు
మరి వాళ్లకు పదవులలో కావచ్చు, లేకుంటే కార్పొరేషన్లో కావచ్చు, ఏం దీంట్లో లేదన్నా. మరి మీ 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 యొక్క ఉద్యమాలు చేసే వాళ్ళు, బీసీ సంఘం పెట్టుకున్న వాళ్ళు కావచ్చు, చాలా మంది ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు ఎందుకు ప్రశ్నిస్తలేరు?
అన్న. ఇక్కడ ఏంటంటే బీసీలో చైతన్యం లేదు. ఇప్పుడు మీలాంటి వాళ్ళు పాలిటిక్స్ అనే బుక్స్ రాస్తారు కదా, పాలిటిక్స్ బుక్స్ ద్వారా మీలాంటి యువత ముందుకు వస్తున్నారు. మీలాంటి వారు చైతన్యం చేయాల్సిందే ఖచ్చితంగా. ఇప్పుడు మేము ఏమంటున్నామన్నా, ఒక చిన్నగా ఇప్పుడు ఒక ఇంట్లో ఒక ఫ్యామిలీ ఉంది, ఒక అయ్యకు నలుగురు కొడుకులు ఉంటే ఏం చేస్తామన్నా?
అవును,
వాళ్ళకి ఆస్తి పంచాలి,
నలుగురు పంచాలి.
అందరు సమానంగా వస్తాం కదా.
నలుగురు సమానం పంచాలి కదా.
అవును,
మరి ఈ రాష్ట్రంలో బీసీలు 56% ఉన్నారు. మరి 56%లో 56% రాజ్యంలో మాకు వాటా ఉండాలా వద్దా?
ఉండాలి.
మేమేమంటున్నాం, మేమెంతో మాకంత.
అవునవును,
ఈ రెడ్డిలంటే మాకు కోపం కాదు, ఈ బ్రాహ్మణ్స్ మాకు కోపం కాదు.
ఎవరైనా కూడా కోపం కాదు.
మేమేమంటున్నాం, తెలంగాణ ఉద్యమం ఎందుకు జరిగిందన్న?
సకల జనులకు న్యాయం జరగాలి.
నీళ్లు, నిధులు, ఉద్యోగాలు లేవు, మాకు అన్యాయం వేరేటోళ్ళు చేస్తున్నారని ఉద్యమం చేసినాం.
నియామకాలు అని
అవును
మరి అలాంటప్పుడు నెక్స్ట్ వచ్చే ఉద్యమం బీసీ ఉద్యమమే.
అవును,
ఎందుకంటే బీసీలు 56% ఉంటే 56%లో వాళ్ళు 10% కూడా వాళ్ళకి వాటా దక్కలేదు. వాళ్ళు అన్ని పదవులలో నష్టమే, కార్పొరేషన్లో నష్టమే. చూసిరు కదా, ఇలా మన మేజర్ మేజర్ పదవులు,
అవునవును, చూశాను. మేజర్ కూడా వాళ్ళే.
ఇంకా అన్నిటికంటే పెద్ద పదవి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి,
అవును,
పిసిసి అధ్యక్షుడు కూడా ఆయనే, సీఎం ఆయననే, పిఏ నుంచి అడ్వైజర్ దాకా కూడా రెడ్డి సామాజిక వర్గమే.
హోమ్ మినిస్టర్ వాళ్ళే ఉంటారు, పిసిసి వాళ్ళే ఉంటారు. మరి అవి
అంటే మీ నాయకులు కూడా పెద్ద పెద్దలు ఉండరు అన్న.
కోదండరాము గారు కూడా
ఇప్పుడు ఆర్ కృష్ణయ్య కావచ్చు, మన సామాజిక వర్గం అనుకుందాం, నేను ఏకవచ బహువచనం వాడుతున్నా, ఆర్ కృష్ణయ్య ఉన్నాడు, దీనిలో గొప్ప గొప్పలు ఉండరు, వాళ్ళు ఈ విషయం నోరు మెదిపారు మరి ఇంతవరకు.
అయితే ఆర్ కృష్ణయ్య లాంటి వాళ్ళు కూడా కొంతవరకు కొన్ని జీవోలు విద్యార్థుల పరంగా, కొన్ని జీవోలు దేనికి వాళ్ళు కూడా కష్టపడ్డారు. అయితే ఇక్కడ లాస్ట్కి వచ్చేసరికి ఏమైపోతుందంటే, ఇక్కడ బీసీ నాయకులు అని చెప్పుకున్న వాళ్ళు కూడా ఏమైతుందంటే లాస్ట్ ఎలక్షన్ మూమెంట్లో డబ్బులకు ఆ ప్యాకేజీకి ఖచ్చితంగా అమ్ముడు పోతున్నారు.
పడలేదు అంటలేము. ఏదో ఒక పార్టీకి
నిజాయితీగా పనిచేసిన వాళ్ళకి ఏమో సపోర్ట్ దొరకట్లేదు.
అవునవును. ఇంకెన్ని ఉన్నాయన్నా కార్పొరేషన్ ఇట్లా ఇంకా అంటే దాంట్లో అయినా కనీసము బీసీ మన యాదవ సామాజిక వర్గానికి ఏమన్నా కార్పొరేషన్లో పేర్లు వచ్చే అవకాశాలు ఉంటాయా?
56 ఉన్నాయి మొత్తము. ఇంకా
ఖచ్చితంగా మేము అడుగుతున్నామన్నా, తెలంగాణ యాదవ సంక్షేమ సంఘం కూడా మేము లీడ్ చేస్తామన్నా. తెలంగాణ యాదవ సంక్షేమ సంఘం తరఫున మేము ఏం డిమాండ్ చేస్తున్నామంటే, మా యాదవులకు జనాభా ప్రాతిపదికన ఖచ్చితంగా వాటా ఇవ్వాలి. 20% ఉంటాం రాష్ట్రంలో, అంటే గుళ్ళ కుర్మలు కలిపి 20% ఉంటాం. 20% ఏంటంటే దాని ప్రకారం జనాభా ప్రాతిపదికన మాకు మినిమం ఒక 10 సీట్లు వేయాలంటున్నాం మేము. 10 కార్పొరేషన్లు ఇవ్వమంటాం.
అది
పోయేదేంది, వాళ్ళకి ఇయ్యగలేదు, మాకు ఇస్తే వచ్చేది
అంటే ఎవరైనా ఉన్నారా? అంటే మీ మనసులో ఎవరైనా పేరు ఉంటుందన్న, ఎవరికి ఇస్తే బెటర్ అని మీకు కొంచెం చెప్పండి.
అన్నా. మేము ఒక్కటే అనుకుంటాం మా యాదవులు ముఖ్యంగా.
డాక్టర్ మైపాల్ యాదవ్ గారికి ఫస్ట్ ఇవ్వాలి. దాని తర్వాత మన మిత్రులు లింగం యాదవ్ అని స్పోక్ పర్సన్ ఉన్నాడు, లోకేష్ యాదవ్ అని ఓయి నుంచి ఉన్నాడు, గజ్జి భాస్కర్ అని, ఎస్ చరణ్ అని, రకరకాల చాలామంది ఉన్నారు.
ఓకే. వాళ్ళేమో అంటే అన్న ఈ పదవులు ఎట్లా ఇస్తా అంటే అన్న ఎగ్జాంపుల్
అంటే కాంగ్రెస్ పార్టీకి కోసం పనిచేసిన వాళ్ళు వీళ్ళంతా.
నేను ఇప్పుడు అదే అడుగుతున్నా. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇక్కడ
వీళ్ళకంటే ఎక్కువ పోరాడిన వ్యక్తులు నేను చెప్పిన పేర్లు.
అయితే ఇలా మా యాదవ్స్ గురించి ఏం తెలుసా అన్న, ఇప్పుడు మా యాదవులల్లా ముఖ్యంగా ఏంటంటే వాళ్ళు యాదవ్ కంటే కూడా కాంగ్రెస్ మా ఎజెండాని ముందుకు పోయారు.
అవునవును,
అందులో చాలామంది ముఖ్యంగా ఇలా కొట్లాడడంలో కాంగ్రెస్ పార్టీ అధికారం రాని కారణం ఎవరు?
చాలామంది యాదవ్స్ ఉన్నారు, ఇంట్లో బీసీలు ఉన్నారు.
వాళ్ళు పార్టీ పరంగా ఓట్లాడినా కూడా
ఇప్పుడు ఇది కల్వ సుజాత ఎక్కడ ఉందన్న? ఫోన్ వచ్చింది. కాల్వ సుజాత గుప్తా అని ఉంది చూడండి.
కాలువ సుజాత ఇగో చూడు.
28 28 28
శ్రీ కాల్వ సుజాత ఓసీ వైశ్య. అంటే నేను ఏమంటున్నా అంటే ఈమె ప్రతిరోజు అధికార ప్రతినిధి ఉంటూ ప్రతిరోజు కేసీఆర్ని ప్రశ్నించేది, పిచ్చి పిచ్చి ప్రశ్నించింది. అయితే ఈమెకి ఇచ్చిందన్న. ఇప్పుడు యాదవ్లు ఉన్న వాళ్ళు ఏమైనా మహిపాల్ యాదవ్ కావచ్చు, మీరు సురేష్ యాదవ్ కావచ్చు, వీళ్ళు ఎప్పుడన్నా లోకేష్ కావచ్చు, వీళ్ళు ప్రశ్నించారా?
లోకేష్. అరే డే వన్ నుంచి వాళ్ళకంటే ఎక్కువ ప్రశ్నించారండి.
అంటే వీళ్ళు కండువా వేసుకొని ప్రశ్నించలేదు కదా, అందుకే వాళ్ళకి
వీళ్ళు
కండువా లేకుండా
ఇవ్వరు.
అన్న ఒక్కటే అన్న, ఒక్కటన్నా.
ప్రశ్నించిన వాళ్ళకి ఇవ్వాలి కదా మీరు. కోదండరామరెడ్డి అనే టీజే అని పెట్టి పార్టీ పెట్టిండు కదా, ఎమ్మెల్సీ ఇచ్చారు కదా, ఆయనకంటే ఎక్కువ పోరాడింది ఎవరు?
అంటే వీర ఇప్పుడు ఈయన అవును మహిపాల్ పోరాటం చేశారు.
మహిపాల్ యాదవ్.
అవును
ఇప్పుడు వీళ్ళందరూ కొట్లాడితే కూడా
అంతకంటే ఎక్కువ ఇంకా వాళ్ళ పార్టీ పరంగా భట్టి విక్రమార్కతోని పాదయాత్రలో లోకేష్ యాదవ్ అని ఓయి నుంచి ఉన్నాడు మిత్రుడు, అట్లనే గజ్జి భాస్కర్ అని, ఇలా పేర్లు చెప్పుకుంటూ పోతే ఒకరిద్దరు కాదు, కండ వేసుకొని పనిచేసారు, కండ వేసుకోకుండా
అవునవును. వాళ్ళు కండువా వేసుకునే పని చేశారు.
వీళ్ళందరికంటే కూడా ఓయూ మైపాల్ యాదవ్ ఏంటంటే ఈ మార్పు రావాలి.
అన్కండిషనల్గా పనిచేసిన వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు.
ఇప్పుడు వీళ్ళందరూ తలుచుకుంటే కూడా రాకపోతుండే మైపాల్ యాదవ్ కానీ తీన్మార్ మల్లన్న కానీ
అవునవును. వీళ్ళ పేర్లు ఎవరో ఇద్దరు ముగ్గురు తప్ప వీళ్ళ పేర్లు ఎవరు తెలియదు సర్వసాధారణంగా.
కొత్తగా వింటున్నాం అందరం.
తెలియదు, చాలామంది తెలియదు ఆ కార్పొరేషన్.
అయితే
ఈ కార్పొరేషన్లో ఇచ్చిన వాళ్ళకంటే కూడా ఎక్కువ మంది.
వీళ్ళు యూట్యూబ్లో వచ్చి మాట్లాడే వాళ్ళు కాదు, సోషల్ మీడియాని మెయింటైన్ చేసేవాళ్ళు కాదు.
అవును. ఇక మాకు అనిపిస్తున్నది ఏంటంటే ముడుపులకి అమ్ముడుపోయిన పదుల్లాగా మాకు మేము అనుకుంటున్నాం.
వీళ్ళు ఏంటంటే మేమే
ఎందుకంటే మా యాదవ సామాజిక వర్గానికి ఒక్కరు కూడా ఇవ్వలేదు. బీసీలకు ముఖ్యంగా అన్యాయం జరుగుతుంది. 52% ఉన్న బీసీలను అన్ని విధాలుగా మేము ఈ రకంగా చేస్తే రేపు రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో బీసీల సత్తా చూపిస్తాము.
వాటి నెక్స్ట్ ప్లాన్ ఏంటన్నా?
మార్పు కోరుకున్నాం కానీ ఇలాంటి మార్పు కోరుకోలే.
ఓకే.
బహుజన సమాజము ఇలాంటి మార్పు కోరుకోలే. పిఏ నుంచి అడ్వైజర్ల దాకా యుద్ధమాలలో లేని అసంటి వాళ్ళకి పదవులు ఇచ్చి పార్టీ మారిన వాళ్ళకి మంత్రి పదవులు, పార్లమెంట్ పదవులు ఇస్తారని ఇలాంటి మార్పు మేము కోరుకోలేదు.
అవును.
మేము కోరుకున్న మార్పు వేరే రకమైంది.
ఎస్.
బహుజనవాదం, బహుజనులకు ప్రాధాన్యత దొరుకుతుందని మేము మార్పు కోరుకున్నాం.
అంతెందుకన్నా మీకు ఇప్పుడు మీరు రచయిత, మీరు అన్నీ చేస్తున్నారు కదా, అంతెందుకు మీరు బెల్లి లలితక్క అంటే తెలిసే ఉంటుంది.
కానీ
అవునవును.
ఇప్పుడు బెల్లి లలితక్క వారసులుగా వాళ్ళ అన్న బెల్లి కృష్ణ ఉన్నాడు, బెల్లి చంద్రశేఖర్ యాదవ్ కూడా ఉన్నాడు.
కృష్ణ అవును పరిచయమే.
అలా
అవునవును
బెల్లి చంద్రశేఖర్ యాదవ్ కూడా కాంగ్రెస్ పార్టీకి కంచుకోట లెక్కల కొన్నేళ్ళ నుంచి పనిచేస్తున్నాడు,
కుమారుడు భువనగిరి జిల్లాలో వాళ్ళు బాగా పనిచేస్తారు.
అవునవును.
భువనగిరి జిల్లాలో పనిచేస్తున్నాడు. అలాంటి వారి పేరు కూడా వచ్చిందా?
రాలే రాలే రాలే.
ఉద్యమకారులు గుర్తించరా? కేసీఆర్ ఈయన గుర్తించలేదు వాళ్ళ కుటుంబాన్ని అన్నప్పుడేమో భువనగిరికి వేడు రేవంత్ రెడ్డి విమర్శ చేసి కేసీఆర్ మీద, అరే బెల్లి లలితక్క కుటుంబాన్ని ఆదుకోలేదు,
అప్పుడు విమర్శ చేసిండు. అవునవును
జిల్లా పేరు మారుస్తా అని చెప్పాను.
ఆ జిల్లా పేరు మారుస్తా, బెల్లి లలితక్క జిల్లా ఇస్తా అని చెప్పిండు.
అవును.
మరి రేవంత్ రెడ్డిని అదే మాట నిలబెట్టుకోమంటారు, మేమంటలేము.
ఆ కార్పొరేషన్ చాలా పేరు.
రేవంత్ రెడ్డి మాట మీద నిలబెట్టేటైతే
కరెక్ట్. ఈ విషయం చెప్పారన్న. ఇప్పుడు నెక్స్ట్ మనం మాట్లాడితే గొర్రెల స్కీమ్లో కూడా కేసీఆర్ గారు ఉన్నప్పుడు 4 కోట్ల ఎన్నో అమ్ముడు పోయాయి. అంటే అవినీతి బాగా జరిగింది దాంట్లో. స్కామ్ 4 కోట్లపై స్కామ్ జరిగింది.
అవును.
నాకు తలసాని సీనియర్ ఇక చాలా పేర్లు బయటకు వచ్చాయి.
ఆ గొర్రెల స్కీమ్ ద్వారా బాగుపడేది ఎవరు అంటే ఆ వెటర్నిటీ డాక్టర్లు, ఆ స్కీమ్ కమిషనర్లు, DO.
అవును. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి హయాంలో కూడా గొర్రెల పంపిణీ జరిగిందా?
నగదు బదిలీ చేయాలని కోరుకుంటున్నాం మేము.
ఎప్పుడు చేస్తారు?
మేమేమన్నామంటే రేవంత్ అన్నకి ఇప్పుడు కేసీఆర్ చేసిన మిస్టేక్స్ను రేవంత్ రెడ్డిని చేయొద్దు అంటున్నాం.
ఇది చేయొద్దు అని మేము కోరుకుంటున్నాం.
ఇప్పుడు నగదు బదిలీ ఉంది కదా, మేమేమంటున్నాము, మొన్నటిదాకా దళిత బంధు అని ఇచ్చిండు కేసీఆర్, బీసీ బంధు అని ఏదో ఇచ్చిండు.
అవునవును అవునవును అవునవును.
మేమేమంటున్నామంటే ఎక్కడో పోయి మారుమూల రాష్ట్రంలో మేము గొర్రెలు తెచ్చుకొని తనలాడే కంటే మాకు ఈ రాష్ట్రంలో మాకు అకౌంట్లో డబ్బులు వేస్తే ఎవరైతే అధికారులు ఉంటారో మాకు నచ్చినా మేము తెచ్చుకుంటాం.
మాకు నచ్చిన గోళ్ళు మేము కొనుక్కుంటాం.
అవి వేస్తున్నాను డబ్బులు
వేస్తా లేదు మా డిమాండ్ అది.
100 రోజుల తర్వాత రెండో విడత ప్రారంభిస్తున్నారు. దాని గురించి ఇప్పుడు ఎలాంటి మరి నోటిఫికేషన్ అయితే రాలేదు, ఆగినాం.
సరే, కొత్త గవర్నమెంట్ 100 రోజులు అయితే మేము కూడా ఆగినాం,
అయిందన్న, 100 రోజులు అయిపోయింది.
100 రోజులు అయిపోయింది, 100 రోజుల పీరియడ్
100 రోజులు కూడా అయిపోయింది.
అవునా?
అయిపోయింది.
సో అందుకు ఆగినాం. కానీ ఇక నుంచి అలా ఆగము, మా పరంగా కూడా మేము ఉద్యమం చేస్తాం ఖచ్చితంగా.
మేము
మా యాదవులందరూ తెలియజెప్తాం,
రోడ్లు ఎక్కుతాము,
ఓకే.
వాటికి కూడా కావాలి.
పార్లమెంట్లో మా యాదవుల సత్తా చూపిస్తాం.
మా యాదవులే కూడా ఓట్లు ఎక్కువ, ఓటు పరంగా కాదు, మనము జనాభా ప్రకారంగా మనకు పదవులు కావాలి. ఎవరైతే ఇందులో కూడా మేము ఏమైనా చదువుకున్న వాళ్ళ గొర్రెలు ఇవ్వమంటలేము. ఎవరైతే గ్రామాలలో ఆ వృత్తి మీద గతంలో మనం చదువుకోకుండా ఆధారపడ్డారో వాళ్ళకి ఇచ్చేయండి.
చదువుకోని
వాళ్ళకు కూడా ఎట్లా చేయాలి, నగదు బదిలీ ద్వారా చేయాలని చెప్పి మేము సంఘాలు, యాదవ సంఘాల తరఫున మేము కోరుకుంటున్నాం.
ఇదండి మధు యాదవ్ గారు, మల్లేష్ యాదవ్ గారు చేసిన ఒక గొప్ప సంచలనమైన న్యూస్ ఏంటంటే, పదవుల్లో కూడా వాళ్ళకి వాటా దక్కట్లేదు, కార్పొరేషన్లో వాళ్ళ వాటా దక్కట్లేదు. పోరాటం ఎవరైతే చేశారో కండువా కప్పుకొని పోరాటం చేసిన వారికంటే కండువా కప్పుకోకుండా వెనుక నుండి కేసీఆర్ ఓటమికి కారణమైన మహిపాల్ యాదవ్ గారికి టికెట్, సారీ మహిపాల్ యాదవ్ గారికి కార్పొరేషన్ ఏమైనా పదవి ఇవ్వాలని కావచ్చు, లేకుంటే ఎలక్షన్లు చాలా ఉన్నాయి, ఎమ్మెల్సీ కోట
టికెట్ ఇవ్వాలి,
ఎమ్మెల్సీ అన్న
కావచ్చు, అలాంటి వాళ్ళకి ఇవ్వాలని చెప్తారు.
ఎమ్మెల్సీ, ఎంపీ
వీళ్ళు వీళ్ళ కోసం ఆలోచించట్లేదు, బాగా గమనించండి.
మాకేమని అడగట్లేదు, వాళ్ళు
ఏదో మధు కోసం నాకు ఇవ్వండి, మల్లేష్ కోసం నాకు అనట్లేదు.
మాకేమొద్దు.
కానీ పోరాటం చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఓయూలో వెళ్ళి ఇంతవరకు కూడా రేవంత్ రెడ్డి గారు సందర్శించలేదు, అలాంటి వాళ్ళని సందర్శించండి అని చెప్తున్నాడు.
గుర్తించండి అంటున్నాం.
టోటల్గా పదవుల్లో కూడా వాళ్ళ సామాజిక వర్గానికి, యాదవ సామాజిక వర్గానికి న్యాయం జరగాలి. కార్పొరేషన్లు కూడా కొత్త కార్పొరేషన్ ఇంకా 50 ఉన్నాయి, దాంట్లో కూడా వాళ్ళకి న్యాయం జరగాలి. అదేవిధంగా ఎలక్షన్స్లో కూడా వీళ్ళ సామాజిక వర్గం ఎక్కువ ఉండాలి. జనాభా లెక్కల ప్రకారం మాత్రమే టికెట్లు సీట్లు కావాలని ఈ పోరాటం చేస్తున్నారు.
మాకు సీట్లు వాటా కావాలని అడుగుతున్నాం.
అయితే దయచేసి ఈ సామాజిక ఉన్న పెద్దలకు చేస్తున్న అమ్ముడు పోయి దయచేసి వాళ్ళ కింద గులాంగిరి చేయకండి. ఇలాంటి వాళ్ళు పోరాటం చేస్తే దానికి మద్దతు ఇవ్వాలని మనసారిగా నా యొక్క సూరన్న టీవీగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. దయచేసి ఈ వీడియోని పెద్ద మొత్తంలో షేర్ చేయాలని మనం విన్నవించుకుంటున్నాను. Thank you.
Thank you.